హే హాయ్ అండి, నేను మీ సాయి. ఈరోజు వచ్చి నేను ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఎక్కడి నుంచి అంటే అనంతపురం నుంచి గూగుడికి. ఇక్కడ వచ్చి మా వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు గూగుల్లో, అందుకని వెళ్తున్నాం ఫ్యామిలీ మెంబర్తో కార్లో. అలాగే ఇక్కడ మనకి గూగుడు తగ్ ఎలా ఉందో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఎండలు అనేవి తగ్గిపోయాయి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకి అనంతపూర్లో ఎండలు ఎక్కువ లేవు, వర్షాలు అప్పుడప్పుడు పడుతున్నాయి కదా, అందుకని కూల్గా ఉందన్నమాట. మనమైతే ఎంట్రీ అయిపోయాము గూగుడికి. చూసేద్దాం ఎలా ఉందో.
అరే స్వామి, అరే స్వామి.
మనము గూగుడికి వచ్చేసాము. ఇప్పుడైతే మనకి పీర్ల పండగ అప్పుడైతే చాలా చాలా బాగా జరుగుతుంది కదా గూగుల్లో. కానీ ఇప్పుడు కూడా చాలామంది వచ్చేసారనమాట. జనాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటారండి ఇక్కడ. ఇక్కడైతే మనకి గుండం అనేది మూసేసింటారు. మనకి పీర్ల పండగ వచ్చినప్పుడు మాత్రమే ఇక్కడ ఓపెన్ చేస్తారు ఈ గుండం అనేది. మనకి గూగుల్లో చాలామంది వస్తుంటారు, అంటే పల్లెటూరు నుంచి ఎక్కడెక్కడో నుంచి వస్తుంటారు. చుట్టుపక్కల పల్లెల వాళ్ళు చాలామంది వస్తుంటారు, పోతుంటారు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా రద్దీ, అంటే జనాలు ఉంటూనే ఉంటారు. ఇక్కడ మనకి స్వామివారికి ప్రసాదంగా చక్కెర తీసుకొని చదివింపులు చదివినాక మనం తీసుకొని తినాలి. అలాగే గుండంలో కూడా ఫైవ్ టైమ్స్ అలాగా వేస్తారు, అది చూద్దాము ఎలా వేస్తారో. ఇక్కడ వచ్చి మనకి టెంపుల్ అనేవి రెండు ఉన్నాయి. ఒకటి హనుమాన్ టెంపుల్, ఒకటి కుల్లాయి స్వామి టెంపుల్ అనమాట. గూగుల్ కుల్లాయి స్వామి అంటారు కదా. అలాగే ఇప్పుడైతే మనము ప్రజెంట్
తాతకి తాతకి నాని ఈడ ఈడ రే ఈడ తాతకి.
ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు, వాళ్ళకి కోరికలు నెరవేరాయని ఫంక్షన్ చేస్తున్నారు అనమాట గూగుల్లో, అందుకే వచ్చేసాం గూగుడికి. అయితే మనకి కోరికలు నెరవేరిన తర్వాత స్వామివారికి ఏమైనా ఇస్తాం కానీ గొడుగు కానీ అలాగే ఏదైనా
అని అనుకుంటారు కదా, అవి వాళ్ళు స్వామివారికి సమర్పిస్తారు.
ఇక్కడ చాలామందికి కోరికలు అనేవి నెరవేరుతాయి. పిల్లలు కానీ వాళ్ళకి పెళ్లి, వివాహము, జాబు అన్నీ అండి. ఇక్కడ చాలామంది వస్తుంటారు స్వామివారికి గొడుగు గొడుగులు కానీ ఏదైనా అంటే తులాభారం టైప్ కూడా ఇస్తారనమాట. ఇక్కడ ఎంత వెయిట్ ఉంటే అంత స్వామివారికి చక్కెర కానీ ఏదైనా ఇస్తారు. ఇక్కడ చాలామంది ఇక్కడ గట్టి నమ్మకం అనమాట ఈ గూగుడు కుల్లాయి స్వామి అంటే. చాలామందికి ఇక్కడ కోరికలు అయితే నెరవేరుతాయి.
నేను ఇప్పుడు చాలా టైం చాలాసార్లు వచ్చి వస్తూ ఉంటాము. ఇప్పుడు కొంచెం లాంగ్ అయిపోయాం కాబట్టి అప్పుడప్పుడు వచ్చి పోతుంటాము. కంపల్సరీ అయితే గుగూడు మాత్రం కంపల్సరీ వెళ్తాము. ఇక్కడైతే మనకి గుండంలో ఫైవ్ టైమ్స్ అయితే ఇలాగా చల్లాలన్నమాట, చక్కెర చల్లాలన్నమాట.
టైమ్స్ అనేవి
అలాగే మనము ఇక్కడ ఒక పెద్దమ్మ స్వామి టెంపుల్ అయితే ఉంది, చిన్న టెంపుల్. ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించు దర్శించుకోవాలి. చాలా తల్లి వెలిసిందంట. ఇక్కడ చిన్న టెంపుల్ అయితే కట్టేశారు ఇట్లాగా. మనకి ఇక్కడ గూగుల్లో అయితే చాలా చాలా బాగా జరుగుతుందండి పీర్ల పండగ అయితే. చాలామంది అంటే ఇక్కడ ఫెస్టివల్ చాలా చాలా బాగుంటుంది ఆ పీర్ల పండగ అప్పుడు. కానీ చాలామంది జనాలు ఎక్కితే ఎక్కువగా ఉంటారు, అసలు రద్దీ చాలా ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం ఇలాగా ఉందన్నమాట. ఇప్పుడు పీర్ల
నెరవేరినాక వాళ్ళు స్వామివారికి సమర్పిస్తారు కదా, అది తీర్చుకోవడానికి అయితే వచ్చేస్తారు ఇక్కడికి. మొక్కు అంటారు కదా, అవి తీర్చడానికి.
పండగ ఇక్కడ వచ్చి మనము పెద్దమ్మ స్వామి టెంపుల్కి వెళ్ళిపోయాను. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని మేము చోటికి వెళ్తున్నాము. ఫంక్షన్ ఇక్కడ
వస్తా అంటా అవునా? అందుకే పోతే పోనీలే అన్నా నేను కూడా. ఏమైంది, అందరూ కావాలన్నారు కదా మళ్ళా.
మేము ఇక్కడికి వెళ్తున్నాము, చూసేద్దాము. ఇక్కడ మా వాళ్ళు ఫంక్షన్ చేస్తున్నారు చెప్పాను కదా. ఇక్కడ వాళ్ళు రూమ్ తీసుకున్నారు రెంట్కి, అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ టర్న్ అయిపోతే మా వాళ్ళు అనేది ఇక్కడ ఫంక్షన్ పెట్టేశారు. చూసేద్దాము ఎలా ఉందో ఫంక్షన్ అయితే. రెంట్కి తీసుకున్నారనమాట. ఇది వచ్చి రూమ్స్ అనేవి. ఇక్కడ అందరూ అలసిపోయి పడుకున్నారు చూడండి. వీళ్ళు మార్నింగ్ నైట్ అంతా ఇక్కడే ఉన్నారు. నేను మార్నింగ్ వెళ్ళాను అనమాట. అందుకు బట్ అయితే ఇక్కడ చూద్దాము ఏమేం చేస్తున్నారు వంటలు. చికెన్ పకోడా వేస్తున్నారు చూసేయండి. ఇక్కడ చికెన్ పకోడా అంటే వంట వాళ్ళని పిలిచారనమాట. ఇక్కడ వచ్చి మనము చూద్దాము. ఇక్కడ వచ్చి పలావ్ అనమాట. ఇది వచ్చి మటను, అవన్నీ ఇంకా ఉన్నాయండి. ఇక్కడైతే రైస్, రైతా, చికెన్ పకోడా, మటన్. ఇది వచ్చి నేను తినను కాబట్టి రైస్, రైతా, ఆలు అండ్ ఆలు ఏమంటారు వంకాయ.
ఏమేం కావాలి అడుగు. ఏమన్నా వెళ్ళవా? కాదు.
మేము ఇంటికి వెళ్ళే లోపల ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట, టూ ఓ క్లాక్. ఇప్పుడైతే మేము రోడ్లో అనంతపుర్కి రిటర్న్ వెళ్తున్నాము. ఇక్కడ మనకి రోడ్లో కనిపిస్తున్న చెరుకు రసం అయితే కనిపించేసింది. అక్కడైతే మేము జ్యూస్ తాగేసి రిటర్న్ వెళ్తున్నాము. ఇప్పటివరకు నా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకున్న అంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Please subscribe, support me my friend. Bye bye.